బన్నీ చేతిలోని రొట్టె విరిగి నేతిలో పడిందా? డీజే చిత్రం టీజర్ కు వచ్చిన నెగిటివ్ టాక్ పాజిటివ్ టాక్ గా మారనుందా? బన్నీని వ్యతిరేకించేవారు తమకు తెలియకుండానే బన్నీ చిత్రం Duvvada Jagannadham కు మంచి పబ్లిసిటీ కల్పించారా అంటే అవుననే అంటున్నారు సినీ మేధావులు. సహజంగా ఏ సినిమా విడుదలకు ముందైనా ఆ చిత్రంపై ప్రేక్షకుల్లో అటెన్షన్ ముఖ్యం. దానికి పబ్లిసిటీ ప్రధానం. అది నెగిటివ్ పబ్లిసిటీ అయినా కావచ్చు, పాజిటివ్ పబ్లిసిటీ అయినా కావచ్చు. బన్నీ Duvvada Jagannadham టీజర్ యూట్యూబ్ లో విడుదలైన నాటి నుంచి అటు పాజిటివ్ టాక్ ఇటు నెగిటివ్ టాక్ రెండు సమానంగా సొంతం చేసుకుంది. ఈ టీజర్ కు అభిమానులు పాజిటివ్ గా స్పందించి లైక్ చేశారు, దురభిమానులు నెగిటివ్ గా స్పందించి డిస్లైక్ చేశారు. లైక్ చేయాలన్నా డిస్లైక్ చేయాలన్నా టీజర్ ను క్లిక్ చేయాల్సిందే. దాంతో టీజర్ కు ఒక వ్యూ పెరిగినట్టయింది. దీనికి తోడు ఈ టీజర్ పై నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవ్వడం కూడా డీజేకు ప్లస్ అనే చెప్పొచ్చు. ఎందుకు ఇంతలా డిస్లైక్స్ వస్తున్నాయన్న ఆలోచన కూడా ప్రేక్షకులు ఎక్కువ మంది ఈ టీజర్ ను చూడడానికి తోడ్పడింది. అందుకే టీజర్ విషయంలో బన్నీ సాధించాల్సినంత పబ్లిసిటీ సాధించేశాడు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే Duvvada Jagannadham చిత్రానికి ఉచిత పబ్లిసిటీ ఖాయం. దాంతో డీజేను అభిమానులతో పాటు వ్యతిరేకులు కూడా ప్రమోట్ చేసినట్లుగా భావించవచ్చు. వ్యతిరేకులు తమ చేతిలోని పవర్ ను ఎదుటి వారిపై కాకుండా రాబోయే తమ చిత్రం టీజర్కు ఉపయోగిస్తే ఫలితం ఉంటుంది. ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం.